హాగరు మరియు ఇస్మాయేలు అరణ్యంలో వదిలిపెట్టబడ్డారు. దాహంతో మరణిస్తుంటారు. ఆమె విలపించగా ఓ దేవదూత ప్రత్యక్షమే ఒక దాగిన బావిని చూపించెను. లోతు కుటుంబం సోదొమునకు నాశనం సంభవించినప్పుడు చిక్కుబడెను. ఇద్దరు దేవదూతలు వారిని చేతిపట్టుకుని తీసుకెళ్లిరి. యాకోబు ఏశావును ఎదుర్కొనుటకు సిద్ధపడుతున్నప్పుడు దేవదూతల సైన్యము తన చుట్టూ ఉన్నదని చూచెను. ఫరో సేనలు సమీపించుచున్నవి. పారిపోవుటకు మార్గంలేదు. దేవదూత ఇశ్రాయేలీయుల వెనుక ఉండి వారికి మరియు శత్రువుల మధ్య అడ్డుగోడ అయెను. బిలాము ప్రవక్త తన గాడిదపై ప్రయాణము చేస్తున్నాడు. అకస్మాత్తుగా ఆ గాడిద ఆగిపోతుంది. ప్రభువైన దేవుని దూత ఆయన మార్గములో నిలుచున్నాడు. యెహోషువకు ఒక ఖడ్గము పట్టిన యోధుడు ప్రత్యక్షమయ్యాడు. భయంతో గిద్యోను దాగిపోతున్నాడు. కాని దేవదూత అతనిని శూరవీరుడా అని పిలిచెను. ఏలియా అలసిపోయి ఓ చెట్టు కింద కుప్పకూలిపోయెను. ఒక దేవదూత వచ్చి అతనిని తాకి రొట్టె మరియు నీటిని ఇచ్చెను. ఎలీషా సేవకుడు శత్రువుల సైన్యాన్ని చూసి భయపడెను. ఎలీషా ప్రార్థించెను. సేవకుడి కన్నులు తెరవబడగా అప్పుడే అగ్నిరథములు కనబడినవి. దేవుని సైన్యం సిద్ధంగా ఉన్నది. దానియేలు సింహాల గుహలో వేయబడెను. ఇది స్పష్టమైన మరణం. కాని దేవదూత వచ్చి సింహాల నోళ్లు మూయబడినవిగా చేసెను. పేతురు చెరసాలలో సంకెళ్లతో బంధించబడి ఉన్నాడు. మరణశిక్ష కోసం ఎదురుచూస్తున్నాడు. దేవదూత ప్రత్యక్షమే ఆయన సంకెళ్లను విడిపించెను. పౌలు ప్రాణాంతకమైన తుఫానులో చిక్కుకునెను. ఓడ మునిగే ప్రమాదం. కాని దేవదూత ప్రత్యక్షమే భయపడకుము అని చెప్పెను. వీటన్నిటిలో మళ్లీ మళ్లీ దేవుని దూతలు ఆయన ప్రజల చుట్టూ కాపలాగా నిలిచారు. అదే ప్రభువుని దూత ఈరోజు ఆయనను నమ్మినవారందరి చుట్టూ కూడా కాపలాగా ఉన్నాడు.